హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ మీద విత్ డిజిటల్ ప్రింట్ అనమాట. And Mangalagiri cotton sarees, checks design వచ్చి శారీ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. బార్డర్ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ కూడా ప్యూర్ పట్టు అండి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ మొన్న నేను మంగళగిరి ప్లెయిన్ కాటన్ కి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చి, అంటే నేను చేపించి అట్లా కాటన్ మీద డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ చేపించి ఆ శారీస్ వీడియో పెట్టానండి. ఆ శారీస్కి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదు అసలు. నాకు ఇంకా ఎంక్వైరీస్ వస్తానే ఉన్నాయన్నమాట, రీస్టాక్ చేయించమని చెప్పేసి. సో అవి కూడా నేను తెప్పించడానికి ట్రై చేస్తానండి, మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తెప్పించడానికి ట్రై చేస్తాను. ఈ శారీస్ కూడా ఇవాళ చూపించే శారీస్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సో that మీరు కూడా వెంటనే మంచి మంచి శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే చూడొచ్చు వీడియో కూడా. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఇప్పుడు ఫస్ట్ నేను చూపించేవి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇవైతే ప్యూర్ పట్టు అనమాట. సో నేను ప్రతి వీడియోలో కూడా చెప్పక్కర్లేదు, ప్యూర్ పట్టు, ఎక్కడా కూడా కాటన్ కానీ సిల్క్ కానీ మిక్స్ అవ్వదు. జనరల్ గా నార్మల్ గా కొన్ని ఏంటంటే కొన్ని తక్కువ కాస్ట్వి ఒక పోగు పట్టు అండ్ ఒక పోగు కాటన్ అలా మిక్స్ అయ్యిద్ది అనమాట. సో సిక్స్టీ పర్సెంట్ పట్టు వస్తుంది. ఇదేంటంటే ప్యూర్, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పట్టు అనమాట. క్లాత్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. సో ఫస్ట్ శారీ మంచి green and violet colour combination. Sari అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. ఇవి ప్యూర్ పట్టు శారీస్ అనమాట. సో అస్సలు లేట్ చేయొద్దు, నచ్చినట్టయితే శారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇదిగోండి, ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకెళ్ళిపోవచ్చు. అండ్ జాబ్ చేసే వాళ్ళు, వర్కింగ్ వాళ్ళు, ఏమైనా పార్టీస్ ఉన్నా కూడా ఆ జాబ్ లో అట్లా పార్టీస్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ కి అట్లాగా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటాయండి లుక్ అయితే, మంచి షైన్ ఉంటాయి శారీస్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. గ్రీన్ కలర్, గ్రీన్ కి మనకి కొంచెం lavender and purple colour mixed shade border వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇదిగోండి పర్పుల్ కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి మనకి జెరీ లైన్స్ ఉన్నాయన్నమాట పళ్ళులో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. చిన్న ప్రింట్ వచ్చి, చిన్న ఫ్లవర్ ప్రింట్ వచ్చి, బ్లౌజ్ కూడా ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ అన్నమాట. చిన్న ప్రింట్ వచ్చింది, ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. అండ్ అటు ఇటు జెరీ బార్డర్ వస్తుంది అనమాట. సిల్వర్ కలర్ జెరీ బార్డర్ అండి. బార్డర్ వచ్చేసి గోల్డ్ కాదు, సిల్వర్ కలర్. సిల్వరే బాగుంటుంది యాక్చువల్ గా, గోల్డ్ కంటే కూడా ఇప్పుడు అంతా కూడా సిల్వర్ ట్రెండింగ్ కాబట్టి ఇదిగోండి, శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్, రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అన్నమాట. ఇవి వచ్చేసి ప్యూర్ పట్టు అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి. సో చూసుకోండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. And next pink bandhani design వచ్చింది పింక్ కలర్ మీద. యాక్చువల్లీ నేను ఈ టైప్ శారీస్ స్టార్టింగ్ కొన్ని పెట్టాను. అవేంటంటే ఒక టూ శారీస్ నాకని తెచ్చుకొని అవి కూడా వీడియోలో పెడితే అవి కూడా అడిగారండి. సో అవి కూడా నేను ఇచ్చేసాను అనమాట. సో నేను ఈ టైప్ అసలు కట్టలేదు ఇప్పుడు వరకు, అంటే తీసుకోలేదు నేను. ఈసారన్నా ఒకటి పక్కన పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లాగా బాందిని డిజైన్ అనమాట. పింక్ కలర్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. లైట్ పింక్ అయినా కూడా శారీ అయితే చాలా బ్రైట్ గా ఉందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. యాక్చువల్లీ నాకు మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అసలు ఈ టైప్ శారీస్ లేవండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అనమాట ఈ శారీస్. ఎక్కడ ఇన్స్టాగ్రామ్ లో చూసినా ఎక్కడ చూసినా చాలా బాగుంటాయి కూడా, నిజంగా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. నేను ఇది వరకు స్టార్టింగ్ వీడియోస్ లో టూ త్రీ శారీస్ అలా పెడుతూ ఉండేదాన్ని. అవి ఏంటంటే ఎవ్రీ టైం వెళ్ళినప్పుడల్లా నే నాకని ఒక శారీ తెచ్చుకునేదాన్ని అండి. బట్ అది వీడియోలో చూపిస్తే అది అడిగే వాళ్ళు, అది కూడా నేను ఇచ్చేసేదాన్ని. ఈసారి ఏంటంటే ప్రతిసారి నాకని సెలెక్ట్ చేసుకున్నానండి. మీరు నమ్ముతారో నమ్మరు, అంటే ఏదన్నా ఒక్కటి మిగిలినా నేనని నేను అట్టు పెట్టేసుకుందామని చెప్పి నేను తెచ్చుకున్నాను అనమాట. అంటే ఎప్పుడు ఏంటంటే కొంచెం బ్రైట్ కలర్స్, గ్రీన్స్, ఎల్లోస్, అంటే కొంతమంది అలా ఇష్టపడతారు కదా అని చెప్పేసి అట్లాగా గ్రీన్స్, ఎల్లోస్ అవి కూడా తెస్తూ ఉండేదాన్ని. బట్ ఈసారి మట్టుకి ప్రతిదీ నాకని సెలెక్ట్ చేసుకొని తెచ్చానండి. అంటే మంచి కలర్స్ అన్నమాట, చాలా బాగుంటాయి శారీ కలర్స్ అయితే అన్ని బాగున్నాయి. సో చూడండి, ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో మనకి లైన్స్ ఉంటాయి అన్నమాట, ఇట్లా జెరీ లైన్స్ లాగా ఉంటాయి. మీకు కనిపిస్తుందో లేదో, ప్రతి శారీకి పళ్ళులో జెరీ లైన్స్ ఉంటది. అండ్ ఇది వచ్చేసి డార్క్ పింక్ మీద గ్రీన్ తో పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. శారీ అంతా కూడా బాందిని డిజైన్. ఈ శారీ అయితే చాలా బాగుందండి, చాలా గ్రాండ్ గా ఉంది చూడ్డానికి కూడా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది అనమాట. శారీ కలరే ప్లెయిన్ వచ్చి అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, చాలా షైన్ ఉందండి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటది. ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు అన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next blue and yellow colour combination.
ఇది కూడా చాలా క్లాస్ గా ఉంది శారీ కలర్. ఇప్పుడు చూపించే అన్ని శారీస్ బాగున్నాయండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇదిగోండి, మంచి blue and yellow colour combination. Sari అంతా కూడా చిన్న ఫ్లవర్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఎల్లో వచ్చి ఎంత బాగుందో. అన్ని కూడా సిల్వర్ బార్డర్ అండి, సిల్వర్ జెరీ బార్డర్, ప్యూర్ మంగళగిరి పట్టు. ఇది పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది. అండ్ పళ్ళులో జెరీ లైన్స్ ఉంటాయి. అన్ని శారీస్ కి పళ్ళుకి టాజల్స్ వస్తాయండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ లో కూడా చిన్న ప్రింట్ ఉందన్నమాట. ఫ్లోరల్ ప్రింట్, ఫ్లవర్ డిజైన్ ఉంది, చిన్న ప్రింట్ వచ్చింది బ్లౌజ్ లో కూడా. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, blue and yellow colour combination. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. శారీ వచ్చేసి five point five five meters ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది. సో చూసుకొని శారీస్ అయితే అందరికీ సెట్ అవుతాయి, అందరికీ సరిపోతాయి. చాలా బాగుంది ఈ శారీ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అనమాట, ప్యూర్ పట్టు శారీస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది ఒక్కటి నేను నాకని తెచ్చుకున్నాను. ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. అండ్ అందులోనూ నాకు ఫ్లోరల్ ప్రింట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. Colour light peach and pink mixed shade లాగా ఉందన్నమాట. షేడ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఎంత బాగుందో శారీ. ఇదిగోండి, శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండ్ బార్డర్ వచ్చేసి కొంచెం రెడ్ అండ్ రస్ట్ కలర్ తో బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇట్లా pink and peach colour mixed shade వచ్చిందండి. కలర్ కూడా డిఫరెంట్ గా చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. అండ్ పళ్ళులో ప్రతి శారీకి మనకి ఇట్లాగ జెరీ లైన్స్ ఉంటాయి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది పళ్ళు కూడా. అండ్ ఇది blouse, red colour blouse. Combination అయితే ఇది ఇంకా చెప్పక్కర్లేదండి, peach and red colour combination ఇప్పుడు బాగా ట్రెండింగ్ కూడా, కొంచెం ఆరెంజ్ పీచ్ ఈ colours. Blouse plain blouse with silver zari border. చూడండి, మీకు వీడియోలోనే అర్థం అవ్వచ్చు, క్లాత్ ప్యూర్ పట్టు అనమాట. చాలా మట్టుకి పట్టు బై కాటన్ అట్లా వస్తాయండి. ఇవైతే ప్యూర్ పట్టు అండ్ మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇదిగో ఎంత బాగుందో శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next orange, orange and violet colour combination, కొంచెం పెద్ద ఫ్లోరల్ డిజైన్ ఇది.
అన్నీ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. నేను నిజంగా మీరు నమ్ముతారో నమ్మరు, నాకని చెప్పి తెచ్చుకున్నానండి. ఇప్పుడు చూపించే ఫైవ్ సిక్స్ శారీస్ కూడా ఏదన్నా ఒక్కటన్నా మిగలకపోదా, ఒక్కటి మిగిలినా కూడా నాకని నేను కట్టుకుందామని చెప్పి తెచ్చుకున్నాను. సో కలర్స్ అయితే చాలాసేపు పట్టిందండి నాకు సెలెక్ట్ చేయడానికి. అన్నీ కూడా నేను మంచి ట్రెండింగ్ కలర్స్, ఏదైతే డిజైన్ బాగుందో అన్ని వాళ్ళు ఎన్ని శారీస్ చూపిస్తేనే నేను సిక్స్ శారీస్ తెచ్చాను అనమాట. సో శారీస్ అయితే ఏ శారీ కా శారీ ఏది ఆలోచించక్కర్లేదు, మీకు లేని కలర్ చూసుకోండి. ఇదిగోండి ఆరెంజ్ కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది పెద్ద ఫ్లోరల్ డిజైన్, కడితే బాగుంటాయండి శారీస్ అయితే. ఫ్లోరల్ డిజైన్స్ అన్ని కడితే దీని లుక్ వేరనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పళ్ళులో పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట, వైలెట్ కలర్ పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మొత్తం ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. అన్ని శారీస్ కి సిల్వర్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఓవరాల్ ప్రింట్ వచ్చి ఇది స్టిచ్ చేయించుకొని వేసుకుంటే ఈ కలర్ అయితే చాలా బాగుంటది. సో చూసుకోండి, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. బేబీ పింక్కి కొంచెం రెడ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. రెడ్ కూడా డార్క్ రెడ్ కాదు, మంచి లైట్ రెడ్ షేడ్. ఈ కలర్ కూడా ఎంత క్లాస్గా ఉందో. నేను దీంట్లో గ్రీన్ కలర్ పెట్టాను ఇంతకుముందు, సేమ్ డిజైన్ లో గ్రీన్ కలర్ పెట్టాను. అప్పుడు పెట్టినప్పుడు కూడా వెంటనే ఫస్ట్ ఈ పట్టు శారీస్ సేల్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు కూడా మంచి మంచి కలర్స్ చూసారా. లైట్ పింక్, బేబీ పింక్ కి మనకి ఆవు బొమ్మలు వచ్చినాయి అనమాట. పిచ్వాయి ప్రింట్ లాగా వచ్చింది కిందేమో. చాలా బాగుంది కలర్ అయితే, ఎంత బాగుందో. ఈ శారీ షైన్ కూడా లైట్ కలర్ వల్ల ఎక్కువ తెలుస్తుంది అనమాట. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే కలర్ బట్టి షైన్ ఇంకా ఎక్కువ తెలుస్తుంది. సో ఈ శారీ అట్లా ఉందన్నమాట, చాలా బాగుంది శారీ అయితే. అండ్ రెడ్ కలర్ పళ్ళు, పళ్ళులో కూడా మనకి ఆవు బొమ్మలు వచ్చి పిచ్వాయి ప్రింట్ లాగా వచ్చింది అనమాట. ఇది పళ్ళు, ప్రతి శారీ పళ్ళులో జెరీ లైన్స్ ఉన్నాయి. And plain red blouse.
ప్లెయిన్ బ్లౌజ్ కి బార్డర్ వస్తుంది అనమాట, జెరీ బార్డర్. శారీ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది. అంటే మంచి పేస్టల్ కలర్ అన్నమాట, చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు వరకు చూపించినవి ఏంటంటే పట్టు, ప్యూర్ పట్టు అండి. అవైతే మీరు అసలు ఆలోచించక్కర్లే ఫ్యాబ్రిక్ గురించి, ప్యూర్ పట్టు శారీస్ అన్నమాట. అండ్ ఇప్పుడు చూపించేవి ఏంటంటే కాటన్, మంగళగిరి ప్యూర్ కాటన్ మీద చెక్స్ డిజైన్ అన్నమాట. నేను ఇంతకు ముందు ప్లెయిన్ శారీస్ పెట్టాను మంగళగిరి కాటన్ లో, ఇప్పుడు ఏంటంటే చెక్స్ డిజైన్ అన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్, మంచి గ్లాస్ గ్రీన్ అండి, మంచి కలర్, పేస్టల్ కలర్ అన్నమాట. కలర్ కూడా చాలా రేర్ గా దొరుకుతుంది మనకి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది, చెక్స్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చేసి కొంచెం డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇట్లాగా చెక్స్ వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ శారీ అండి. దీంట్లో కూడా ఎక్కడ సిల్క్ మిక్స్డ్ అలా ఉండదు అనమాట. Pure Mangalagiri cotton sarees. Sari అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, బార్డర్ ఏ కలర్ వస్తుందో పళ్ళు సేమ్ కలర్ వచ్చి లైన్స్ వస్తాయండి. శారీ అంతా కూడా చెక్స్ ఉంటది అనమాట, చెక్స్ డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే స్ట్రైప్స్ వస్తుందండి, కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ లో మనకి ఇట్లా లైన్స్ వస్తాయి అనమాట, చెక్స్ రాదు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళులో టాజిల్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ శారీ అండి, కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్. handloom sarees, handloom sarees కి మించిని ఉండదు. అది సమ్మర్ లో అయితే ఎంత కంఫర్ట్ ఉంటాయో. ఇవి కూడా నాకు తెలిసి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చిన్న చిన్న పార్టీస్ అలా ఉన్నా కూడా ఏదన్నా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి కదండి, చిన్న చిన్న ఫెస్టివల్స్ కూడా అట్లా ఈవెంట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి ఈవెంట్స్ కూడా మంచిగా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా డీసెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇదిగోండి, ఇది blouse. Blouse eighty centimetres sari పన్నా వస్తుందండి. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అనమాట. హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది. సో చూసుకోండి, శారీస్ అయితే చాలా బాగుంటాయి, కట్టుకున్న చాలా డీసెంట్ గా ఉంటాయి. ఇవి కూడా లైట్ వెయిట్ అండి, ఎంత కంఫర్ట్ ఉంటాయో, హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్. సో నచ్చితే అస్సలు లేట్ చేయొద్దు. కలర్స్ కూడా వీటిల్లో కూడా చాలా మంచి కలర్స్ అన్నమాట నేను తెప్పించాను చూడండి. ఈ కలర్ కూడా చాలా రేర్ కలర్, మనకి ఎక్కడా కూడా ఈ కలర్ దొరకదు అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించేవన్నీ కూడా చెక్స్ డిజైన్ అండి. చూసారా ఎంత బాగుందో, మంచి violet and pink colour combination. అసలు కాంబినేషన్స్ అయితే దేనికి దానికే ఉన్నాయి. ఇది పళ్ళు వస్తుంది, పింక్ కలర్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందాక చూపించిన గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈ కలర్ కూడా బ్రైట్ గా చాలా బాగుంది. శారీలో ఇలా చెక్స్ వచ్చి బార్డర్ వచ్చేసి పింక్ కలర్. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఏమో ఇదిగోండి బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ లో మనకి ఇట్లా లైన్స్ ఉంటాయి అన్నమాట, స్ట్రైప్స్. బ్లౌజ్ చెక్స్ డిజైన్ రాదండి, జస్ట్ ఇట్లా లైన్స్ అన్నమాట, స్ట్రైప్స్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అన్నమాట. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari light green and blue colour combination. ఈ గ్రీన్ కూడా కడితే చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. కలర్ చూసారా ఎంత బాగుందో. సో కలర్ అయితే చాలా బాగుందండి. లైట్ గ్రీన్ కి కాంట్రాస్ట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది శారీ అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో ఇట్లా లైన్స్ వచ్చినాయి అనమాట. పళ్ళు టాజిల్స్ వస్తాయి. And border colour blouse, blouse లో స్ట్రైప్స్ వస్తాయి అనమాట. బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ బ్లౌజ్ అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. సో ఇవైతే కట్టుకున్నా కూడా చాలా డీసెంట్ గా ఉంటాయండి, నిజంగా ఎంత బాగుంటాయో, ఎంత డీసెంట్ గా ఉంటాయో. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next black and rust colour combination. అసలు ఆ మంగళగిరిలో బ్లాక్ కలర్ చాలా బాగుంటది. అందులోనూ అసలు ఈ బ్లాక్ అండ్ రస్ట్ కలర్ అయితే ఎంత బాగుంటుందో అండి. పేపర్స్ అన్ని పెట్టారు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మటుకు ఈ బ్లాక్ అండ్ రస్ట్ కలర్ అస్సలు మిస్ అవ్వద్దు. బ్లాక్ కి రస్ట్ కలర్ కాంబినేషన్ నిజంగా ట్రై చేస్తే ఎంత బాగుంటుంది అండి కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా బ్లాక్ కలర్ చెక్స్ వచ్చింది.
ఇది పళ్ళు, పళ్ళు రస్ట్ కలర్ తో ఇట్లా లైన్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఇది బ్లౌజ్. కాంబినేషన్ మటుకు నిజంగా ఎంత బాగుందండి. ఏ శారీకి ఆ శారీ ఏది చూసినా అసలు బాగుంది అనమాట నిజంగా. సో నచ్చినట్టయితే చూసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari pink and blue colour combination, pink and violet వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. పింక్ కలర్ వచ్చి చెక్స్ వచ్చేసి వైలెట్ కలర్ తో చెక్స్ ఉంటది అనమాట శారీకి. అండ్ బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, వైలెట్ కలర్ పళ్ళు, పళ్ళులో లైన్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి contrast pink and violet colour. Pink కూడా బ్రైట్ గా లేదండి, చాలా డీసెంట్ గా ఉందన్నమాట. పింక్ కలర్ కూడా ఎంత బాగుందో, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, ప్యూర్ పట్టు అండ్ కాటన్ శారీస్ అనమాట. మంగళగిరి పట్టు అండ్ కాటన్ శారీస్. శారీస్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ప్రతి శారీ బాగుంది. సో చూసుకోండి, మీకు నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.